మహిళలకు ఇచ్చిన హామీని నెరవేర్చుకునేందుకు కూటమి సర్కార్ సిద్ధమైంది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్ ప్రయాణం అమలు చేస్తామని ఇప్పటికే స్పష్టం చేసింది. దీనికోసం మార్గదర్శకాలు దాదాపు ఖరారయ్యాయి. ఐదు రకాల బస్సుల్లో మహిళలతో పాటు ట్రాన్స్జెండర్లు కూడా రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ప్రయాణించవచ్చని ప్రభుత్వం తెలిపింది. ఆధార్, రేషన్, ఓటర్ కార్డుల్లో ఏదో ఒకటి చూపాలని స్పష్టం చేసింది. ఆగస్టు పదిహేను నుంచి మహిళలకు ఉచిత బస్సు ప్రయాణం ఉంటుంది. ఆగస్టు పదిహేనున స్త్రీశక్తి పథకాన్ని సీఎం chandrababu నాయుడు ప్రారంభిస్తారు. సమర్థంగా పథకం అమలుకు చర్యలు తీసుకుంటున్నాం. రాష్ట్రంలో ఎక్కడికైనా మహిళలు ఉచితంగా ప్రయాణించవచ్చు. పల్లె వెలుగు, అల్ట్రా పల్లె వెలుగు ఎక్స్ప్రెస్ బస్సుల్లో ఉచిత ప్రయాణం ఉంటుంది. మెట్రో ఎక్స్ప్రెస్, సిటీ ఆర్డినరీ బస్సుల్లో ఉచిత ప్రయాణం. ఆరు వేల ఏడు వందల బస్సుల్లో మహిళలకు ఉచిత ప్రయాణం అమలు చేస్తున్నాం. ఉచిత ప్రయాణం కోసం పంతొమ్మిది వందల యాభై కోట్ల వ్యయం అవుతుంది.
సూపర్ సిక్స్ లో గాని ప్రభుత్వం ఇచ్చినటువంటి సంక్షేమ కార్యక్రమాలు ఏమి ఇచ్చారమ్మా చెప్పగలుగుతావా?
గ్యాస్ సిలిండర్లు ఇచ్చారు సార్ రెండు.
ఒకటి,
ఆ, తల్లికి వందనం ఇచ్చారు సార్.
రెండు. ఎంతమంది పిల్లలమ్మా నీకు?
ఇద్దరు అమ్మాయిలు సార్.
ఇద్దరికి వస్తా ఉందా?
ఆ, ఇద్దరికి వస్తుంది సార్.
అంటే ముప్పై వేలు వస్తా ఉంది.
ఆ, అవును సార్.
ఆ ఓకే.
పింఛను వస్తుంది సార్. మా మా మామయ్య గారికి నెలకి నాలుగు వేలు పింఛను ఇస్తున్నారు సార్.
మీ మామయ్య గారు నాలుగు వేలు పింఛన్ ఇస్తున్నారు.
ఆ, అవును సార్.
Okay, very good. తర్వాత
అన్నదాత సుఖీభవ ఈ రోజు వచ్చింది సార్.
ఇది ఎంత వస్తుంది అనుకుంటున్నావు?
ఏడు వేలు వస్తుంది సార్.
ఏడు వేలు ఈ రోజు మూడు సార్లు వస్తుంది సంవత్సరంలో.
మూడు సార్లు. అవును సార్.
రెండు కలిపి రాష్ట్ర ప్రభుత్వం అన్నదాత సుఖీభవ కింద పద్నాలుగు వేలు, కేంద్రం ఇచ్చే ఆరు వేలు, మొత్తం ఎంతమ్మా?
మొ- మొత్తం ఇరవై ఏళ్ళు సార్.
పిఎం కిసాన్ లో వస్తుంది.
అవును సార్.
మూడు వేల విద్యుత్ బస్సుల కొనుగోలుకు సీఎం ఆదేశించారు. వచ్చే రెండేళ్లలో పద్నాలుగు వందల ఎలక్ట్రిక్ బస్సులు కొనుగోలు చేస్తాం. మహిళలు Aadhaar, voter I D, ration card ఏదో ఒకటి చూపించాలి. రద్దీ పెరిగితే స్కూల్ బస్సులను వినియోగిస్తాం. పాఠశాల వేళలో స్కూల్ బస్సులు వినియోగించము. డ్రైవర్, మెకానిక్ల నియామకాలు రెండు రోజుల్లో చేపడతాం. ఆర్టీసీలో కారుణ్య నియామకాలు చేపడతాం అని Mandipalli Ramprasad రెడ్డి పేర్కొన్నారు.
మహిళలందరికీ ఎన్నో స్కీములు చెప్పాం. దానిలో ముఖ్యమైనది ఈ ఫ్రీ ట్రావెల్ అనేది. దాంట్లో లక్షలాది మంది మహిళలకు ఈ స్కీమ్ ద్వారా మంచి జరుగుతుందన్న సదుద్దేశంతోనే దీన్ని ఎన్నికల హామీగా ఇవ్వడం జరిగింది. ఈరోజు ముఖ్యంగా ఈ ట్రావెల్లో ఉన్న హైలైట్ పాయింట్స్ ఏవైతే ఉన్నాయో మీ దృష్టికి తీసుకొస్తాను. ముఖ్యంగా ఇంటర్ స్టేట్ అంటే రాష్ట్రంలో ఎక్కడి నుంచి ఎక్కడికైనా ట్రావెల్ చేసే మహిళలకు ఫ్రీ సౌకర్యం జీరో టికెటింగ్ విధానంలో ఇవ్వడం జరుగుతుందని తెలియజేసుకుంటున్నాం. ఒకటవది. రెండవది.